హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఓడిఐ టీంకి సంబంధించిన స్క్వాడ్ వివరాలు తెలుసుకుందాం. సో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అయితే కంబ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. గతంలో మనకి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ శ్రీలంక సిరీస్కి అందుబాటులో ఉండరు అన్న వార్తలు అయితే ఊహాగానాలు వ్యక్తమయ్యాయి. సో వాటిని అన్నింటిని పటాపంచలు చేస్తూ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ మనసు మార్చుకొని స్క్వాడ్లోకి అయితే ఎంట్రీ ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఫ్యాన్స్కి అయితే మంచి ఊరట అని చెప్పుకోవచ్చు. ఓడిఐ క్రికెట్కి కూడా ఒక మంచి ఆదరణ, ఒక మంచి మజా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఈ ఓడిఐ స్క్వాడ్ వివరాలు తెలుసుకుందాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
Batters Rohit Sharma captain, Shubman Gill vice captain, Virat Kohli, Shreyas Iyer. Wicket keepers KL Rahul, Rishabh Pant. Allrounders Harshit Rana, Shivam Dube, Riyan Parag, Washington Sundar, Axar Patel. Spin bowler Kuldeep Yadav. Fast bowlers Mohammed Siraj, Arshdeep Singh, Khaleel Ahmed. So friends, ఈ ఓడిఐ స్క్వాడ్ కూడా మీకు ఏ విధంగా అనిపించింది, మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఒక్కటి కనుక మనం ఒకసారి రివ్యూ చేస్తే టీ20లో స్పిన్ బౌలర్గా రవి బిష్ణోయ్ ఉండగా ఓడిఐలో కుల్దీప్ యాదవ్ అయితే ఉండటం జరిగింది. మరి కుల్దీప్ యాదవ్కి రవి బిష్ణోయ్కి మధ్య పోలికలు కూడా ఏమన్నా మీరు చెప్పాలనుకుంటే కామెంట్స్లో తెలియజేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.